Komali homemade foods and herbal products.
ఎంపిక చేసిన తాజా కాకరకాయలు, చేదు తెలియని రీతిలో ప్రత్యేక తయారీ. చేదులేని అద్భుతం మా Kakarakaya కారం. ముద్ద ముద్దలోనూ కమ్మని రుచి, తింటే వదలరు అస్సలు ఈ రుచి. అన్నంలోకి అమృతం మా స్పెషల్ Kakarakaya కారం. చేదుగా ఉంటుందని అనుకోకండి, ఒకసారి రుచి చూస్తే అస్సలు వదలరు. ఆరోగ్యానికి వరం ఈ Kakarakaya కారం. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. మా చేతి వంట ప్రత్యేకం. షుగర్ వ్యాధిగ్రస్తులకు సైతం మేలు చేసే ప్రకృతి ప్రసాదించిన ఔషధం. స్వచ్ఛమైన పదార్థాలతో ఎటువంటి రసాయనాలు లేని సహజ సిద్ధమైన కారపొడి ఇంట్లో తయారు చేసినది. శుచిగా అంతే రుచిగా ఉంటుంది. తినని వారు కూడా ఇష్టపడేలా మా ఈ కాకరకాయ పొడి మాయాజాలం. ఒక్క ముద్ద తింటే చాలు, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. కావలసిన వారు పైన కనిపించే నెంబర్లకు వాట్సాప్ చేసి ఆర్డర్ చేయగలరు.